అమ్మయ్యా ఎవడో దళిద్రుడు వెనకల నుంచి వచ్చి నాకు కొట్టిపోయినాడే రక్తం అంతా కారుతుంది అమ్మయ్యా నా చేత కావడం లేదు అమ్మా, అమ్మా.
రారా టయానికి డాక్టర్ ఉన్నాడు రా టయానికి డాక్టర్ ఇడే ఉన్నాడు రా
సార్ ఎవరో కొట్టిపోయినారు సార్ నాకు
సార్ కరెక్ట్గా మన ఆసుపత్రి ముందరే కట్టో రాడో తెలియదు సార్ టకాని కొట్టి ఉరికెత్తిపోయినాడు సార్
నీకా ఆ.
సార్
కొట్టినాడా
అవును సార్
సార్ రక్తం అంతా కారిపోతుంది సార్ చూడండి సార్
మనోడు కొట్టినట్టున్నాడు ఎట్టోట్లే పేషెంట్ వచ్చింది చాలే యో ఏమైందో క్లియర్గా చెప్పండి ఎట్లా తగిలింది దెబ్బ
సార్ మన హాస్పిటల్ ముందర మాట్లాడుకుంటూ వస్తున్నాం సార్ మేము ఎవడో వెనకల నుంచి వచ్చి కట్టో రాడో తెలీదు తవక్కని వేసేసి ఊరికే తెలిపినాడు సార్ రక్తం అంతా కారుతాను సార్ విపరీతంగా
సార్ కారుతుంది సార్ రక్తం కారుతుంది సార్ చూడండి సార్ తొందరగా కుట్లేయండి సార్ సార్ ఏంటి సార్
కరెక్ట్ మా హాస్పిటల్ ముందరే తగిలింది కదా మ్మ్.
అవును సార్
పర్లేదులే ఒక పది పదహైదు కుట్లు పడతాయి ఒక సిటీ స్కాన్ తీయాలా ఒక ఎక్స్రే తీయాలా నాలుగు రోజులు అడ్మిట్ కావాలా మందులు అన్ని పెట్టుకోవాలా లేకపోతే ఆయనకి సీరియస్ అయ్యి ఏదేదో అవుతుంది చెప్తున్నా
ఉం. తలకాయ ముట్టను కూడా ముట్టలేదు సార్ మీరు ఇంకా సూర్యుని కూడా చూడలే సిటీ స్కాన్ అంటారు ఆసుపత్రి అంటారు నాలుగు రోజులు అంటారు ఏంటివేంటివో చెప్తున్నారు ఏం సార్ ఇది
మా నాకు సార్ ఏం చూడుకోకుండానే చెప్తున్నాడు బావా నాకు భయం అవుతుంది నేనేమైనా కోమాలోకి పోతానేమో బావా సార్ తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి సార్
యో నాకు అన్నీ తెలుసులేవయా దెబ్బ ఎట్లా తగిలిందో తెలుసు కానీ నేను చూడకుండానే అన్నీ చెప్పేస్తా కోమాలేకేం పోలే అంత పెద్ద దెబ్బ ఏం తగలే ఓన్లీ కుట్లు వేసుకొని సిటీ స్కాన్ తీసుకుని అడ్మిషన్ తీసుకుంటే సరిపోతుంది అంతే
సార్ మీరు వస్తారు సార్ పంపిస్తారు
సార్
దో మీరు ఎక్కువ కన్ఫ్యూజ్ కాదండి ఏం జరగల్లా అది జరిగింది సర్నా మీరు బయట పోయి రిసిప్ట్ తీసుకొని ఫస్ట్ ఆ సిటీ స్కాన్ డబ్బులు కట్టండి తర్వాత అడ్మిట్ కాపండి కుట్లు మళ్ళీ సాయంత్రం వేస్తా పూర్తి మత్తిచ్చి చేయాల కుట్లు అవన్నీ పో పో
బావా నాకు భయం అవుతుంది బావా మన బంధువులందరికీ ఇన్ఫార్మ్ చేయి బావా ఇట్లా
ఏ
ఆ, అంత పెద్ద దెబ్బ కాదులే
అయిందని
ఏమైందిలే
అంత పెద్ద దెబ్బ కాదులే
అమ్మా
ఏమైంది ఏమి కాదా
నువ్వు పో ఆ, ఆ, పో
ఎవడో బావా వాడు
ఏ ఏమి కాదులేరబ్బా
పో అడ్మిట్ కాపో
సార్.
అయినా ఆసుపత్రి ముందరే దెబ్బ తగిలేది ఏంది ఈయన ముట్టుకోకుండానే ట్రీట్మెంట్ ఇచ్చేది ఏంది ఏందబ్బా ఇది
అడ్మిట్ కాపో ఓ నన్ను అనుమానిస్తాను నువ్వు పోవా నువ్వు నన్ను అనుమానించద్దు నువ్వు
అబ్బా అమ్మా అబ్బా.
అబ్బబ్బబ్బ. రా అయిపోయి అయిపోయి వచ్చినాంలే డాక్టర్ సార్ సార్
హాస్పిటల్ వచ్చి డాక్టర్ సార్ సార్ ఉన్నారు సార్ ఉన్నారులే
అబ్బా
నమస్తే సార్
సార్ ఉన్నారు సార్ నమస్తే సార్
అబ్బా.
బాబా ఉండు ఉండు అయిపోయి వచ్చినా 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 వచ్చినాంలే వచ్చినాం వచ్చినాం
సార్ నొప్పికి చచ్చిపోతున్నాను సార్ ఏం ఓడి చేయండి సార్ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఊ, అబ్బా.
సార్
ఆ, ఏమైంది ఏమైంది బాబు దెబ్బ తగిలిందా కాలికి బాగా తగిలిందా గట్టి తగిలిందా ఆ, సరే అక్కడ పనుకోబెట్టు అక్కడ పనుకోబెట్టండి అబ్బా పెద్ద దెబ్బ తగిలింది
సార్ సార్ సార్
అన్న కాలు ఉందో ఇరిగిపోయిందో అంత చూడండి అన్న ఇది
లేదు లేదు లేదు
ఏం సార్ ఎట్లా తగిలింది దెబ్బ ఎట్లా తగిలింది బాబు అంతే ఎట్లా తగిలింది బాగా తగిలిందా ఏమైంది
ఎవరో సార్ నేను నాయుడు మస్తాన్ మీ హాస్పిటల్ ముందు మాట్లాడుతుంటే బండితో కొద్ది వెళ్ళిపోయినాడు సార్
సార్ బండి తగిలించుకొని పట్టుకోవాలని పోతే వాడు ఎంత స్పీడ్తో అంటే అంత స్పీడ్తో పోయినాడు సార్
సైడ్కి నిలబడినాం సార్ మేము అయితే గినా వాడు పనికి మళ్ళీ ఎవడో నంబర్ ప్లేట్ లేదు ఏమీ లేదు వచ్చినాడు గుద్దినాడు వెళ్ళిపోయినాడు సార్ కంటికి కూడా కనపడలేదు సార్ వాడు అసలుకి హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు సార్ పనికి మళ్ళీ చూడు.
అంత ఫాస్ట్గా వెళ్ళిపోయినాడు సార్ వాడు.
అంతా వన్ మినిట్లో అయిపోయింది సార్ ఇదంతా.
అయ్యా అంత ఫీల్ కాదండి అయ్యా, ఇవన్నీ మామూలే. తగులుతా అంటారు రోడ్లో పోతుంటే ఎవరెవరు తగిలించిపోతుంటారు. ఆ, ఏం పర్లేదులే కాలు బాగా ఆ, బాగా గట్టిగా తగిలింది ఏమో ఏమో కిరిగినట్టుంది. ఎక్స్రే తీయాలా, దానికి ఎంఆర్ఐ స్కాన్ తీయాలా, కట్టు కట్టాలా, ఆపరేషన్ చేయాలా, ఐదు రోజులు అడ్మిషన్లు ఉండాలా, యాంటీబయాటిక్లు పెట్టుకోవాలా. దో హాస్పిటల్ నుంచి కదిలేదానికి లేదు.
ఏం సార్ అంత ఖర్చు అవుతుందా సార్? గబ్బునా కొడుకుని వానికి ఎమ్మెల్సీ కేసు వేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి వాడిని జైలుకి పంపిస్తాను సార్ నేను.
ఖచ్చితంగా స్టేషన్కి పోదాం.
ఆ.
ఆపాయ బుద్ధి లేకోకుండా సిగ్గు లేకోకుండా మళ్ళీ ఎమ్మెల్సీ కేసు అంట, పోలీస్ స్టేషన్ అంటే జైలు అంట. సొగిలా తిక్క. రోడ్డు మీద గుద్దిపోయినాడు మంచోడు అయి ఉండొచ్చు, వాడేమైనా కావాలని గుద్దింటాడా? ఏదో బ్రేకులు పడకపోయి ఉండొచ్చు, లేదంటే హ్యాండిల్ షేక్ అయి ఉండొచ్చు. ఆ మాత్రం దాన్ని నువ్వు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతావా? తిక్కులోడు ఉన్నట్టున్నావే. ఫస్ట్ నీ కాలు ఎరిగింది దాని సంగతి చూడు. దో కాలు ఆ మరి అంత నొప్పి పెట్టుకొని దీని సంగతి చూసుకోకుండా పోలీస్ స్టేషన్ కేసు సిగ్గు లేకుండా మాట్లాడతావు.
అబ్బా!
హ, అడ్మిట్ కాబా ఫస్ట్.
అయినా మీ హాస్పిటల్ ముందరే గుద్దినారు సార్, నాకేందో డౌట్గా ఉంది.
నేను వాడిని మాత్రం విడిచిపెట్టలేదా నేను.
యో, ఆపండి బుద్ధి లేకుండా. ఆయన చూస్తే పోలీస్ కేసు అంటాడు, నువ్వు చూస్తే హాస్పిటల్ గేట్ ముందరే తగిలింది నాకేం అనుమానంగా ఉందంటావు. ఆయన చూస్తే నేను తగ్గదు బుద్ధినోని సపోర్ట్ చేశానంటాడు. ఏం బుద్ధి ఉందా లేదా? నాకేం పట్టింది చూడు నొప్పి. ఆ, అంత నొప్పి పెట్టుకొని ట్రీట్మెంట్ తీసుకోకుండా పోలీస్ స్టేషన్లు కేసులు పౌరుషాలు అంటారు. మీకు బుద్ధునల్లా పో. అంత నొప్పి ఉంది.
వద్దు సార్
ఆ, ఆ, ఫస్ట్ పోయి ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే కాలు లేకుండా అయిపోతుంది చెప్తానా. ఫస్ట్ పోండి. అయ్యా మనోని కాపాడుకోవాలి కదా.
ఇంగరా
రా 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 మస్తాన్.
అన్న కాలు పట్టుకోతున్నా.
రా, లే, లే, లే.
అడ్మిట్ అవుదాం రంగా నిదానం నిదానం నిదానంగా నిదానంగా
నిదానం నిదానం యా కేసులు వద్దురా ముందు హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటారా డాక్టర్ డాక్టర్ చెప్పినట్ల ఉందిరా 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 ఉందిరా.
ఉమ్.
బా గీరు మామా.
మామా గీడతా ఉండరా మామ నువ్వు ఊకే ఉండరా గీడతాను.
బా నవ్వలే నవ్వులు మామా
సార్ సార్ మామని చూడండి సార్.
ఏమైందయ్యా అట్లా గీరుతానాడు? ఏమైంది ఆ పిల్లోనికి?
గీరు మామా
మామ రే నువ్వు ఉండరా, గీడతాను కదా సార్. మావానికి నవ్వులే నవ్వాలి సార్. ఏందో సార్ ఇంతవరకు బాగున్నాడు, కరెక్ట్ ఇట్లా మీ హాస్పిటల్ గేట్ కాడికి వస్తానే ఏదో ఇట్లా పొడి చల్లినాడు సార్. అప్పటి నుంచి ఒకటే గీరుడు సార్. గీడతాను లేదా నువ్వు సార్ చూడండి సార్ అట్లా సార్ పాపం సార్ చూడండి సార్ నవ్వలే నవ్వాలి సార్.
బా, ఎవరో బుదుష్టం నా కొడుకు గీరినాడు సార్
ఆహా మా హాస్పిటల్ గేట్ ముందర ఎవరో పౌడర్ తిన్నారా? మనోడు ఫుల్గా పనితనం అంతా చూపిస్తాడు. నా కొడుకు మంచి బిజినెస్ మ్యాన్ వీడు. ఆ, ఆ, ఏం కాదు బాబు, ఇది అక్యూట్ అలర్జీ, దీనికి చాలా సీరియస్గా ఉంది. మందులన్నీ పెట్టుకోవాలా, ఐదు రోజులు అడ్మిషన్లో ఉండాలా, యాంటీబయాటిక్లన్నీ పెట్టుకోవాలా, స్టిరాయిడ్స్ పెట్టుకోవాలా, ఒళ్ళంతా మందులు పూసుకోవాలా. ఐదు రోజులు కంపల్సరీగా అడ్మిషన్లో ఉంటేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు మీకు.
ఆ? ఐదు రోజులు ట్రీట్మెంటా? ఐదు రోజులు ఇంజక్షన్లా? బా నా వల్ల కాదు సార్, దీన్ని తొందరగా తగ్గిపోయే మార్గం ఏమైనా చూడండి సార్. అమ్మా.
యో ఐదు రోజులు మినిమం ట్రీట్మెంట్ తీసుకోవాలి, అప్పుడే తగ్గదు ఇది. ఏందనుకోండి చల్లిండే పౌడరు చాలా పవర్ఫుల్ మందు అది, అర్థమవుతుందా?
ఏంది సార్ చల్లిండేది అంటున్నారు, మీకు తెలుసా?
పో అడ్మిట్ చేసుకో, పో పో అడ్వాన్స్ కట్టేసి పో ఇరవై వేలు ఇరవై
ఏంది మామ ఇది?
ఏందిరా
వేలు అడ్వాన్స్ కట్టి పోయి అడ్మిట్ కాపండి బెడ్ ఇస్తారు పో.
సార్ అట్లా గోగాను సార్ అట్లా.
ఏ పా- పావాయా నువ్వు బా.
రే మామ.
ఉన్నిరా ఎంతన్నా కానిలే మామా ఉ, ఖర్చు పెడదాంలే లే ఏందిరా స్వామి నువ్వు గీ నీకంత గీది గీది నాకు నవ్వులు పెడతానే ఇప్పుడు
ఆ, పో పో
నాకు నవ్వు పెడతాను మామ అంటే.
ఈ ఈ భలే ఉన్నావా నువ్వు.
అబ్బా మనోడికి తీట గంజి పనితనం కూడా తెలిసింది సూపర్ అబ్బా మనోడు మంచి మార్కెటింగ్ పర్సనాలిటీ అబ్బా ఈరోజు ముగ్గురు పేషెంట్ అడ్మిట్ చేసినాడు మనోడు
సార్ నమస్తే సార్ సార్
ఆ, ఆ, రా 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 అబ్బా మంచి పనితనం ఉందిరా నీ దగ్గర ఆ, బాగా మంచిగా రాడ్ తీసుకొని కొట్టినావు బైక్ తీసుకొని గుద్దినావు ఆ తీట గంజి రాక లేకపోతే ఏదైనా కెమికల్ చల్లినావా నవ్వులకి
ఆ, సార్. ఎవరు సార్ తీటి గంజలు అక్కడ దొరికితే పౌడర్ మాత్రం ఇట్లా అట్లనే ఇస్తే
అవునా తీరగంజి రాకేనా నాకు డౌట్ వచ్చి తీరగంజి రాక కదని సర్లేరా ఇదో ఆ కాలేజీ ఉన్నోనికి గట్టి గుద్దినావు ఆ, వాడి పోలీస్ కేసు అది ఇది అంటున్నాడు నెంబర్ లేకపోయినా అదే ఆ, పోలీసు జాగ్రత్త వాడు మళ్ళీ పోలీసులు గీలీసులు అనుకోని చూసుకోవాలా ఈసారి గుద్దేటప్పుడు ఈసారి కొట్టేటప్పుడు జాగ్రత్త కొట్టు ఆ?
అదే సార్. ఆ. ఆ, సార్ నెంబర్ లేదు ఏంది లేదు ఆ, సార్. ఆ, ఆ. ఓకే సార్
అర్థమవుతుందా వాడికి ఏం పద్నాలుగు కుట్లే పడినాయి ఆ, కొడితే కనీసం ఇరవై కుట్లు పడితే మనకు ఆదాయం పోయ్ అర్థమవుతుందా ఇదిగో పోయ్ లెక్క కమిషన్ నీకు
అంతేనా ఓకే ఓకే సార్ ఆ. సార్ ఇది నెల జీతమే కదా సార్ ఇది ఆ?
కాదురా ఈ మూడు పేషెంట్ల కమిషన్ నువ్వు పో.
సార్ వస్తా సార్ గురువుగారు నమస్కారం.
ఆ, పో నరుకు ఆ, ఆ, పో పో దా ఈసారి గుద్దేటప్పుడు జాగ్రత్త గుద్దు ఆ, పో
ఓకే ఓకే సార్ సార్ ఆ తగిలిన వాళ్ళు ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా
ఎవరు లేరులే రే తిక్కనా కొడక అన్ని హాస్పిటల్ గేట్ ముందరే చేద్దురా ప్రతి ఒక్కడు వచ్చినాడు అలా మీ హాస్పిటల్ గేట్ ముందరే దెబ్బ తగిలింది మీ హాస్పిటల్ ముందరే బైక్ తగిలింది మీ హాస్పిటల్ ముందరే పౌడర్ చల్లినారు అన్నీ ఆడే చేద్ది పోయి ఆ చుట్టుపక్కల అటు ఇటు ఒక ఇరవై మీటర్లు అటు ఇటు చెయ్యి
సరే గురువుగారు వాడు ఏడన్నా పక్కన పోతాడేమని ఇక్కడే చేసినాను నెక్స్ట్ కొద్ది దూరంలో చేస్తా గురువుగారు వస్తా గురువుగారు అయ్యా
ఏరా
సార్ మూడు నెలలు సార్ జీతం ఇక పెళ్ళాం పిల్లలకి అన్నం కూడా పెట్టలేకపోతాండా
ఏం చేయాలో చెప్పు పేషెంట్లను తీసుకురాలే ఏం తీసుకురాలే ఇంక నీకు జీతం ఎట్లా ఇచ్చేది నేను
సార్ నీకు పేషెంట్లు రాకపోతే నేనేం చేయాలి సార్ నేనేమన్నా డాక్టర్నా సార్ ఓ పేషెంట్ వచ్చింటే ఫ్రీగా సర్వీస్ చేసినావు నేనేం చేయాలి సార్
ఇదిగోరా నువ్వు ఊరినే వచ్చి నా దగ్గర సోది పెట్టద్దు అర్థమవుతుందా నువ్వు పేషెంట్లను తీసుకొని వస్తేనే జీతం మూడు నెలల నుంచి నువ్వు ఒక్క పేషెంట్ కూడా తీసుకొని రాలా ఇక్కడ హాస్పిటల్ కూడా జరగల నువ్వు పేషెంట్లను తీసుకొని రా నేను నీకు డబ్బులు ఇస్తాను జీతం ఇస్తా అంతే ఏ, హే, పేషెంట్ని తీసుకొని రాపా ఫస్ట్ తినేది లేదు ఏం లేదు ఫస్ట్ పోయి పేషెంట్ని తీసుకొని రాపో పా.
సార్ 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 నా మాటిని సార్.